ఇంకోటి చెప్పాడు, ఏమన్నాడంటే సోమరి చీమల వద్దకు వెళ్ళుము అంటున్నాడు. దేవుడు ఎందుకు చీమల వద్దకు వెళ్ళమంటాడు అంటే చీమల దగ్గరకు పోతే జ్ఞానం ఉంటుందంట. ఏ జ్ఞానము? అవి చూడండి, ఎవరి తంటకు పోవు, అవి పాటికి అవి పని చేస్తూనే ఉంటాయి. అవుటికి రాజు ఉండు, మంత్రి ఉండు, ఎమ్మెల్యే ఉండు, సీఎం ఉండు, ఎవరు ఉండలేడు. కానీ అవుటి పాటి అవుటి పని చేసుకొని వేసవి కాలంలో ఆహారం సమకూర్చుకుంటాయి అన్నమాట. మనిషి కూడా సోమరిలాగా అవ్వకూడదు దానికి చీమలు ఎందుకు వెళ్ళంటాడు? ఎందుకు వెళ్ళంటాడంటే మనం కూడా కష్టపడాలమ్మా. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు అబ్రహాం లింకన్ మీకు తెలుసో తెలీదో, ఆయన పేదవాళ్ళు పుట్టడం తప్పు కాదు కానీ పేదవాడిగా మరణించడం చాలా తప్పు అన్నాడు. అర్థమైందో లేదో? పేదవాడిగా పుట్టడం తప్పు కాదంట, పేదవాడుగా మరణించడం చాలా తప్పు అంట. ఎందుకంటే పుట్టుకతో ఎవరు ధనవంతులు కాలేరు కదా. అందుకోసమే మన పేదవాళ్ళుగా పుట్టినప్పుడు కూడా కష్టపడాల. ఇప్పుడు కష్టపడితేనే ఏదైనా ఒక మెట్టు ఎక్కగలం. అలాగే మనం కూడా కష్టపడి.